అప్పటికప్పుడు ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఒకసారి ఈ కారం పూస రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో ఉండే మినిమల్ ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని చేసుకోవచ్చు. దీనికోసం 2 కప్పుల శనగపిండిని, 1 కప్పు బియ్యం పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం వేసి ఇది మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో వాటర్ వేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి మరీ ముద్దలాగా ఉండకూడదు, ఎందుకంటే వీటిలో ఉండే హోల్స్ అనేవి చిన్నవిగా ఉంటాయి కాబట్టి పిండి ముద్దలా ఉంటే దీనిలో ప్రెస్ చేయడం అనేది కష్టం అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండి వచ్చేలాగా కలుపుకోండి. తర్వాత ఇలా జంతికలు వేసుకునే గొట్టానికి ఆయిల్ని గ్రీస్ చేసుకొని స్పూన్తో తీసుకుని పిండిని ఈజీగా చేయి పెట్టకుండా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా వేడైన ఆయిల్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా ఒకటే పెద్ద చుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. రెండు వైపులా బాగా వేయించి తీసుకుంటే కరకరలాడే కారపూస రెడీ అయిపోయినట్లే. Thank you for watching.